మాల్దీవులకు భారతదేశానికి గతం నుంచి సత్సంబంధాలు ఉన్నాయి కదా.
అవును.
ఒకవేళ భారతదేశం లాంటి పెద్ద దేశం మాల్దీవులని బాయ్కాట్ అంటే అక్కడ మాల్దీవులకు ఎంత ఇబ్బంది? ఒకవేళ మాల్దీవులు కూడా అలాంటి సహాయక నిరాకరణ చేస్తే భారత్కి ఏమైనా ఇబ్బంది ఉంటుందా, లేకపోతే వాళ్ళకి మాత్రమే ఇబ్బంది ఉందా?
ఇక్కడ మీడియాలో ఒక రకమైన ప్రచారం ఏం జరుగుతుందంటే, మనం బైకాట్ మాల్దీవులు అని చెప్తే మాల్దీవులకి నష్టం జరిగిద్ది అనేది ఎక్కువ మంది ప్రచారం చేస్తున్నారు. కానీ వాస్తవ విషయాలు అవి కాదు. ఎందుకు వీరు ఈ రకమైన ప్రచారం చేస్తున్నారంటే, మాల్దీవులు అనే ఒక దే చిన్న ద్వీపము పర్యాటక రంగం మీదనే ఆధారపడ్డ దేశం. యాభై ఆరు శాతం వాళ్ళ ఇన్కమ్ అనేది పర్యాటక రంగం ఉంది. అయితే ఆ ఇన్కమ్ ఏ దేశాల నుండి వస్తుందని చూసినప్పుడు అది ఇండియా నుంచే ఎక్కువ వస్తుంది వాళ్ళకి. మన దేశానికి సంబంధించిన
రష్యా, చైనా, ఇండియా టాప్ త్రీలో ఉంటాయి.
అంటే ఫస్ట్ మన దేశమే ఉంది. వాస్తవంగా ఏంటంటే కరోనా బిఫోర్, కరోనా రాకముందు చైనా నెంబర్ వన్లో ఉంది. అంటే ఆ దేశంలో పర్యటించే పౌరులు ఎవరైనా చూసినప్పుడు చైనానే అంతకుముందు నెంబర్ వన్. కానీ రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ మూడు సంవత్సరాలకు మనం ఒకసారి చూస్తే ప్రతి సంవత్సరం రెండు లక్షలకు పైగా మన భారతదేశ పౌరులు అక్కడ పర్యాటక కేంద్రానికి వెళ్ళి సందర్శిస్తున్నారు. దానివల్ల ఆ దేశానికి ఇన్కమ్ వస్తుంది. సో ఇది కూడా ఒక వివాదానికి కారణమే. ఎందుకంటే మన దేశంలో లక్షద్వీప్కి తర్వాత అక్కడున్న మాల్దీవులకు మధ్య ఒక పోలిక ఉంటుంది. రెండు నీలి సముద్రాలు, రెండు ద్వీపాలు. సో ఒక పర్యాటకుడు తన ఆహ్లాదం కోసం ప్రయత్నం చేసినప్పుడు ఈ రెండిట్లో ఏదైనా ఎంచుకోవచ్చు. కానీ ఈ రెండిట్లో ఒక పర్యాటకు దృష్టిలో బెటర్ ఏదైనా చూసినప్పుడు వాళ్ళకి మాల్దీవులే ఉంది. సో ఆ రకంగా మన దేశానికి సంబంధించిన పర్యాటకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా మన దేశానికి రావాల్సిన వాళ్ళు మాల్దీవులకు వెళ్తున్నారు, మన దేశానికి సంబంధించిన వాళ్ళు కూడా మాల్దీవులకు వెళ్తున్నారు. ఆ రకంగా పర్యాటక రంగానికి సంబంధించిన ఇష్యూ ముందుకు వచ్చింది కాబట్టి ఇది ఇప్పుడు మన దేశం మాల్దీవులను బైకాట్ చేస్తే వాళ్ళు ఆర్థికంగా చితికిపోతారని, వాళ్ళ ఆదాయం మొత్తం తగ్గిపోద్దని ఇక్కడ ప్రచారం జరుగుతుంది. వాస్తవమే, ఇది ఇంపాక్ట్ ఉండొచ్చు. కానీ వీళ్ళు చేస్తున్నంత, అంటే ఇక్కడ కొంతమంది కావాలని చేస్తున్నంత ప్రచారం అక్కడ ఉండదు. వాస్తవంగా మాల్దీవుల కంటే మన భారతదేశానికి దీని ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది.
ఏముంటుంది?
ఎలా ఉంటుంది అంటే, వాస్తవంగా ఇక్కడ ఆధిపత్యాన్ని కొన్ని దేశాల మధ్య ఆధిపత్యంగా చూడాలి. ఇది చిన్న ఇష్యూ కాదు, దీని వెనక ఒక పెద్ద ఆధిపత్యం, అంటే దేశాల మధ్య ఆధిపత్యం నడుస్తుంది. హిందూ మహాసముద్రంలో మాల్దీవులు ఉన్నాయి. హిందూ మహాసముద్రం అనేది ప్రపంచ దేశాలకు సంబంధించిన రవాణాకి ఒక కీలకమైనది. ఆ హిందూ మహాసముద్రం మీద ఆధిపత్యం కోసం చాలా దేశాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పటికీ చైనా ప్రయత్నం చేస్తుంది, అమెరికా ప్రయత్నం చేసింది, తర్వాత ఇండియా కూడా ఆ ప్రయత్నం చేస్తుంది. ఆ రకంగా ప్రయత్నం చేసే సందర్భంలో భారతదేశానికి సంబంధించిన మొత్తం ఆయిల్ ఎక్కడైతే సౌదీ నుంచి గల్ఫ్ దేశాల నుంచి ఆయిల్ అనేది మన దేశానికి ఈ మాల్దీవుల నుంచే రవాణా అవుతుంది. సో ఇప్పుడు ఇప్పుడు మాల్దీవులతోటి మనం వివాదం పెట్టుకుంటే మాల్దీవులకి మనకి మధ్య ఒక ఘర్షణ ఏర్పడితే భారతదేశానికి సంబంధించిన ఆర్థిక వ్యవస్థ మీద ఆయిల్ అనేది చాలా కీలకం మన దేశానికి సంబంధించి. అది పెట్రోలు, డీజిల్, గ్యాసు వీటికి సంబంధించి దిగుమతి ఇప్పటికే ఎక్కువ సుంకాలు చెల్లించాల్సిన పరిస్థితి ఉంది, పన్నులు కూడా ఎక్కువ చెల్లిస్తున్నాం మనం. ఇప్పుడు మాల్దీవులతో గొడవ పెట్టుకుంటే అనివార్యంగా అక్కడ రవాణాకి ఆటంకం ఏర్పడితే అనివార్యంగా ఎట్టి పరిస్థితుల్లో భారతదేశం ఆర్థికంగా తీవ్రంగా నష్టపోద్ది. దానివల్ల ప్రజల మీద ఆయిల్ రేట్లు, ఈ దిగుమతి ఛార్జీలు పెరిగితే ఆటోమేటిక్గా మన దగ్గర పెట్రోల్ ఛార్జీలు పెరుగుతాయి, గ్యాస్ ఛార్జీలు పెరుగుతాయి, డీజిల్ ఛార్జీలు కూడా పెరుగుతాయి. సో ఆ రకంగా మన దేశ ఆర్థిక వ్యవస్థ కూడా చాలా నష్టం. చిన్న దేశానికి నష్టం అనేది ఆ స్థాయిలో చాలా తక్కువ ఉంటుంది, కానీ పెద్ద దేశానికి నష్టం ఇంకెక్కువ ఉంటుంది. సో ఈ ఆధిపత్యం కోసం రెండు దేశాలు ప్రయత్నం చేస్తూ నేను ఒక ప్రచారం
అంటే ఇప్పుడు రెండు దేశాలకు సంబంధించి ఇప్పుడు భారతదేశానికి ఇంత ఇబ్బంది ఉన్నా లేకపోతే ఒక చిన్న దేశానికి సంబంధించిన సమస్య వస్తున్న సందర్భంలో ఈ టైంలో ఇలాంటి క్యాంపెయిన్ దాదాపు భారతదేశంలో థర్టీ సిక్స్ పర్సెంట్ క్యాంపెయిన్లో పాల్ పార్టిసిపేట్ చేసారు.
ఎస్
అందులో వెళ్ళేది అక్కడికి వన్ పర్సెంట్ సంబంధించి వెళ్ళే వాళ్ళు మొత్తం నుంచి వన్ పర్సెంట్ వెళ్తారు.
అవును అవును
అది థర్టీ సిక్స్ పర్సెంట్ క్యాంపెయిన్ నడిచింది అనేది ఒక డాటా.
అవును.
సో ఎందుకు ఇంత పెద్ద ఎత్తున అంటే వెళ్ళని వాళ్ళు కూడా boycott maldives అని పెట్టేంత క్యాంపెయిన్ ఎక్కడి నుంచి జరుగుతుంది, ఎవరు చేస్తున్నారు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మన దేశానికి సంబంధించిన అధికారంలో రావాలనుకున్న పార్టీ చేస్తుంది. మరొకసారి క్లియర్గా దీనికి బీజేపీ ఉంది. మాల్దీవుని బైకాట్ చేయాలని నినాదం ఇచ్చి ఇక్కడ ప్రధానంగా మత కోణాన్ని కూడా తీసుకొస్తున్నారు.
ఎందుకు మత కోణం ఏముంది?
ఏంటంటే మాల్దీవులకు సంబంధించిన హిస్టారికల్గా చూస్తే అక్కడ హిందూ ముస్లింల మధ్య విభజనవాదం కూడా ఉంది. ఒకప్పుడు మాల్దీవులకు సంబంధించి హిందూ జనాభా ఎక్కువ ఉండే వాళ్ళని, అది ఈ మధ్య ఇస్లాంలోకి మారిందని, ఇస్లాంలోకి మారటం వల్లనే ఆ దేశానికి సంబంధించిన పర్యాటకులు మన దేశానికి సంబంధించిన పర్యాటకుల మధ్య ప్రభావం జరిగిన, అంటే ఈ పోటమి జరిగినప్పుడు ఇస్లాం దేశానికి సంబంధించిన కంట్రీ ఏదైతే ఉందో అది అక్కడ ఒక టెర్రరిస్ట్ భావజాలం వస్తుంది, రేపు అక్కడి నుంచి మన మీద దాడులు జరుగుతాయి, అక్కడ టెర్రరిస్ట్ ప్రభావం ఉంటుంది, కాబట్టి దగ్గరగా ఉంటుంది అది భారతదేశానికి. ఈ రకమైన ఆరోపణలు చేస్తున్నారు. రెండు, చైనా సపోర్ట్. ఇప్పుడు ఈ ఎవరైతే అక్కడ దేశాధ్యక్షుడు ఉన్నాడో ఒక ఆనవాయితీ ఉంది. ఏంటి ఆనవాయితీ అంటే ఎవరైనా ఫస్ట్ సారి దేశాధ్యక్షుడు ఎన్నికైతే వాళ్ళు మన భారతదేశానికి వస్తారు, ఏది పర్యటన,
పర్యటించి వెళ్ళే అది ఉండే సాంప్రదాయం ఉండే
కానీ సాంప్రదాయం ఉంది. కానీ ఇప్పుడు అక్కడ ఎన్నికైన అధ్యక్షుడు డైరెక్ట్ చైనాకి పోయాడు, టర్కీకి పోయాడు ఫస్ట్, తర్వాత ఇప్పుడు చైనాకి పోయాడు. ఆయన చైనాకి పోయి కూడా అక్కడ ఒక అప్పీల్ చేశాడు. ఏంటంటే పర్యాటక రంగంలో చైనా మా దేశానికి రండి, మా కాడ పెట్టుబడులు పెట్టండి అని చేశాడు. చైనా కూడా ముందుకు వచ్చింది. దాంతో చైనా నుంచి ఆయన వచ్చిన తర్వాత ఆయన ఒక పిలుపునిచ్చాడు. ఆల్రెడీ ఎప్పుడో ఆయన అధికారంలోకి వచ్చినప్పుడే చెప్పాడు, నవంబర్లోనే ఇండియా సైన్యం మా దేశం నుంచి వెళ్ళిపోవాలి, ఆ రకమైన ఒప్పందాలు కూడా గతంలో జరిగినాయి, చర్చలు కూడా మన విదేశాంగ మినిస్ట్రీతో జరిగింది కాబట్టి ఆ ఒప్పందం ప్రకారం మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని కూడా ఆయన చెప్పాడు. ఇప్పుడు చివరికి ఏంటంటే మన దేశానికి సంబంధించి నష్టపోద్ది అనేదా అన్నదానికి అనేదానికి ఒక ఉదాహరణ చెప్పొచ్చు మనం. డైరెక్ట్గా ఆయన ఒక ప్రకటన చేశాడు, మార్చి పదిహేనో తారీఖు కల్లా ఇక్కడ మా దేశంలో ఉన్న భారత సైనికులు వెళ్ళిపోవాలి అని గడువు కూడా విధించిండు. మరి దీని మీద మోడీ స్పందించలేదు, అమిత్ షా స్పందించలేదు, విదేశాంగ శాఖ స్పందించలేదు. ఎందుకు స్పందించలేదు? క్లియర్గా మన దేశానికి గింట నష్టం లేకపోతే, వాస్తవంగా వాళ్ళతో గొడవ పెట్టుకుంటే మన దేశానికి నష్టమని వీళ్ళకి తెలుసు, మన అనేక రకాల ఆర్థిక పరమైన ఇబ్బందులు వస్తాయని తెలుసు. కానీ ఇప్పుడు చైనా చైనా వ్యతిరేకతను రెచ్చగొట్టాలి. ఇప్పుడు చైనా వ్యతిరేకతను రెచ్చగొట్టడం కోసమే చైనా ఆయన పర్యటన చేసిండు కాబట్టి ఆయన పర్యటన పోయి వచ్చిన తర్వాతనే ఇప్పుడు ఇండియా అవుట్ నినాదాన్ని తీసుకొస్తున్నానని, సైనికులు పోవాలని చెప్తున్నానని, ఆయన వెనక చైనా ఉండి నడిపిస్తుందని, లేదు చైనా అనుకూలుడు అని ఒక ముద్ర వేస్తున్నారు. ఇక్కడ బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ మన దేశంలో అధికారంలో రావటానికి రెండు విషయాలు వాడుకుంటుంది. ప్రతి ఎలక్షన్స్లో ఇదే జరుగుతుంది. ఒకటి ముస్లిం వ్యతిరేకత, రెండు కమ్యూనిస్ట్ వ్యతిరేకత. ముస్లిం వ్యతిరేకతను తీసుకురావటానికి పాకిస్తాన్ ఇష్యూని ఏదో ఒక ఇష్యూతోటి ముందుకు తీసుకొస్తారు. లేదు చైనాతో మన దేశానికి ఉన్న వివాదాలు ఉన్నాయి కాబట్టి అది కమ్యూనిస్ట్ అక్కడ పరిపాలన ఉంది కాబట్టి కమ్యూనిస్ట్ వ్యతిరేకతను తీసుకురావడానికి చైనాని ముందుకు తీసుకొస్తారు. ఇప్పుడు అక్కడ ముస్లిము జనాభా ఉంది, ఆ ఇష్యూని కూడా వీళ్ళు ఉపయోగిస్తున్నారు. రెండు చైనా పర్యటన పోయింది కాబట్టి చైనా వెనకుండి నడిపిస్తుంది అనేది వీళ్ళ యొక్క ఆరోపణలు. సో ఈ రెండు యొక్క సెంటిమెంట్ని తీసుకురావడం ద్వారా మన దేశంలో అధికారంలోకి మరొకసారి రావచ్చు అనే విషయాన్ని మారుస్తున్నారు వీళ్ళు. వాస్తవంగా నరేంద్ర మోడీ గారికి లేదు అక్కడున్న అధ్యక్షుడికి రెండు పార్టీలకు సంబంధించిన ఇష్యూ ఇది, రెండు దేశాల ప్రజలకు సంబంధించిన ఇష్యూ కాదు. కానీ దీన్ని ప్రజల ఇష్యూగా మారుస్తున్నారు, ఒక భావోద్వేగాన్ని రెచ్చగొడుతున్నారు, ఒక దేశానికి ఇంకో దేశానికి మధ్య గొడవ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ రకంగా ఈ దీంట్లో చైనాను లాగుతున్నారు, దీంట్లో ఇప్పుడు ఇజ్రాయెల్ లాగుతున్నారు, ఇజ్రాయెల్ కూడా ముందు తీసుకొస్తున్నారు, లేదు టెర్రరిస్టుల కేంద్రం అవుతుందని ఒక ఆరోపణలు చేస్తున్నారు.